ఇప్పుడు డిపార్ట్మెంట్ ఏం చేస్తారు? జనరల్ గా ఇండియా ఓడిపోయినప్పుడు పేపర్ మీద రాస్తారు, ఏం రాస్తారు? వాళ్ళు కప్పు గెలిచారు, మన హృదయాన్ని గెలిచారు. ఒరేయ్ బుజ్జి.
ఉన్న టైం అంతా కడుక్కోవు, తీరా బయటికి పోయే టైంలో కడుగుతున్నావు. ఎంత కొట్టినా ఇప్పుడు మళ్ళీ బురద అవుతుంది కదా.
అంటే బయటికి పోతే స్నానం చేయకుండా పుల్ల తోముకుంటావా?
నువ్వు ఇప్పుడు పోసినావు అంటే మొత్తం మా డ్రెస్ అంతా నానిపోతుంది.
కొంచెం
తుడుసు, ఆ పైన తుడుసు. కూల్గా ఉంది, అంత చల్లగా ఉంది.
పడతాయి చిన్ని మళ్ళా.
అవును, ఫాస్ట్గా వచ్చేయాలి మనం. ఇంకా ఉంది, ఫుల్గా ఉంది మేడం. అవును, అక్కడ ఉంది.
పడతాయి కొండ మీద.
ఇప్పుడు కొంచెం గ్యాప్ ఇచ్చింది. ఎంత ఎప్పటి నుంచి 2:30 నుంచి పడుతుంది వాన. అందరు ఇళ్ళల్లోనే ఉండిపోయినారు. నిద్రపోయినాడు వీడు మళ్ళీ.
రేపు
చల్లగాలి వస్తుంది, ఎట్లా లేచాడు.
మంచి ప్లేస్ దొరికితే దానికి కూడా 2 లక్షలు పైన.
ఆంటీ వాళ్ళు ఉన్నారా? ఫస్ట్ ఉన్న ఇల్లు ఇది. ఇది లేరు.
చిన్ని ఏందో ఉప్మా రవ్వ తీసుకోవాలంటే
అన్ని రేట్లు చూసుకుంటే
కూర్చుండవా? భవిష్య ఏంది ఉప్మానా?
వద్దు కదరా. చిన్న రవ్వ కావాలా, పెద్ద రవ్వ కావాలా?
యాదో ఒకటి తీసుకో.
పెద్ద రవ్వ.
ఇవన్నీ భవిష్య తినే ఐటమ్స్.
అన్నీ తినడు, ఓన్లీ బ్రెడ్ తింటాడు.
తీసుకో.
తింటాడు బాగా.
బై.
ఇంకా ఏం తింటావు నువ్వు?
అది తింటాడు బా.
అది ఉత్త బ్రెడ్ వస్తుంది, ఉత్త బ్రెడ్కి రాదు. ఇది క్రీమ్ ఉంటుంది ఇందులో.
ఇవి క్రీమ్ కదా?
మధ్యలో క్రీమ్ చాలా ఉంటుంది.
నడుస్తున్నా నిసిపెట్టు. భవీష్, దన దన పక్కరా. భవీష్, దర దర దర. భవీష్. భవీష్, తర్రై. నడసడేమో వాడు. నిద్రమత్తులో ఉన్నాడు చిన్ని. బై.
మనకేం తీసుకోవాలి?
భవీష్, భవీష్.
గొడుగు తెచ్చుకుంటే బాగుంటుంది మనం.
ఆ?
గొడుగు తెచ్చుకుంటే బాగుంటుంది.
భవీష్, భవీష్. పోదామా?
తగ్గిందా?
ఎప్పుడు తగ్గుతుంది? వెళ్ళిపోదాం. ఈడే నాన్నాడు కదా. పోదామా?
తడిచిపోయినాం బా. నేను వానికి అడ్డుగా నిలిచిన, అందుకే వాడు తడచలే. సేఫ్టీగా పిలిచిపోయినాం బాగా. మేము మాత్రం తడిచిపోయినాం. నా తల మొత్తం తడిచినానులే అని చెప్పి ఇంకా తడుస్తానవా? భవిష్ ఇన్నర్ ఫీలింగ్ ఏంట్రా? ప్రశాంతంగా నిద్రపోయేవాడిని అనవసరంగా వానలో పిలుచుకొని పిలుచుకొని వస్తారా మళ్ళీ? చూడు, నాకు ఇంకా నిద్ర వస్తుంది. భవిష్ నానా, భవిష్ నానా, డేయ్, నిద్ర వస్తుందా నీకు? కెమెరా మీద మొత్తం వాటర్ ఉన్నాయి. భవిష్, నిద్ర వస్తుందా? పడుకుంటావా? ఏంది నా కాటుకంత పూసుకున్నా. సర్లే ఆగు, ఉప్మా చేస్తా, ఒకటే పారి తినేసి పడుకుందాం. మేము ఇప్పుడు వర్షంలో మెయిన్గా బయటకు వెళ్ళడానికి రీజన్ ఏంటంటే ఉప్మా రవ్వ తీసుకురావడం కోసం. ఉప్మా చేసుకుందామని ఇప్పుడు ఉప్మా రవ్వ కోసం అని చెప్పేసి బయటకు వెళ్ళినాం. సో రావడం రావడమే వీళ్ళు చూడండి ఇంకా.
ఏం చేస్తున్నారు? కాబట్టి ఇంకా చలి పెట్టాలి. టైం అయిపోయింది, ఫాస్ట్ ఫాస్ట్ ఉప్మా చేయాల, కొంచెం తినిపిల్ల.
వాడు ఉప్మా కన్నా ముందు అవి తినేటట్టున్నాడు.
బియ్యం తీసి బియ్యం నీళ్ళు వేయాలి. వేరే నాకు తెలియదు. కొంతమంది వేస్తారు, కొంతమంది వేయరు. నేను కూడా వేయను, కానీ ఫస్ట్ టైం వేస్తాను చూద్దాం ఎట్లా వస్తుందో.
प्लीज वापस आ जाओ हरी।
వాపస్ ఆ జాओ హరే.
సేపు ఆఫ్ చేయి, నేను మాట్లాడేది వినపరాదు మళ్ళీ.
తరుగుతూనే ఉండవు ఇంకా.
భవిష్ కోసం కాబట్టి ఒకటే పచ్చిమిరపకాయ వేస్తాను, ఇది కూడా వేయకపోదును. ఏమో ఉన్నీలే నామకే వాస్తాను. వాడు తింటాడు కాబట్టి వేయలే, లేకపోతే నాలుగైదు పచ్చిమిరపకాయలు వేసేవాడు. అయిపోయింది.
ఎన్నైనా వెయ్యి.
సో ఫాస్ట్ ఫాస్ట్గా ఉప్మా వేసుకొని వస్తాను భవిష్యత్.
భవేష్.
ఏం రా తింటున్నావు? మంచి అంత బ్రెడ్ పెట్టద్దు, మళ్ళీ తినడు వాడు, అన్నం తినడు. నువ్వు తినడానికి ఓపెన్ చేసినావు కదా, నిజం చెప్పు.
అడుగుతాను.
అది నీకు ఇష్టమైన ఫ్లేవర్, నేను తీసుకోకూడదు అనుకున్నాను కానీ తీసుకుని పాప.
చాలండి మీ అమ్మకు పా.
వద్దులే నాన్న.
వాడు చూస్తున్నాడు.
ఉప్మా చేస్తాను చదివేట, భవిష్ తింటాడని. మాకు కూడా లే.
భవేష్ తింటానే నువ్వు తింటావు అన్నట్టు.
నేను ఉప్మా తక్కువ తినేసింది.
బాగుంటాయి.
నువ్వు శనగకాయల కోసం వచ్చినావా? నీకే కారం పొడి కారం పొడి అని 3 రోజుల నుంచి చంపుతా అంటే కారం పొడి చేద్దాము ఇప్పుడు, అందుకే వేయించిండేది.
కారం పొడి నూరు తిని.
వంట చేసేటప్పుడు వాడిని ఎత్తుకొని హెల్ప్ చేయాల, పక్కన నిల్చొని పల్లీలు తినకూడదు.
తిక్క వాడు ఉన్నాడు నా దగ్గర. ఇటు తిరుగు. ఇందానన్నా
ఎత్తుకుంటూ ఉంటాడు.
ఇందానన్నా దా దా దార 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 దేస్తాడు రాడంట చూడు.
వద్దులే వద్దులే.
ఎట్లా పిలిచిపోయేదాన్ని?
దాటున్నాడా అబ్బాయి వాడు కూర్చుందిరా.
నేను చేర్చబో.
బా.
నేను కాక నువ్వా చేసేది రోజు? వారంలో 2-3 సార్లు చేయించినావు నాతో. 2-3 సార్లు చేయించినావు. నువ్వు చేసుకునేటప్పుడు వీడియో తీసుకునేది, నేను చేసుకునేటప్పుడు నువ్వు గమ్మున ఉండేది. బా, what an idea సర్జీ. తగ్గకుండానే వినావా? తగ్గిమని చెప్పినా కదా,
కొంచెం చేస్తా అని చెప్పినావు కదా, ఇంకా తగ్గించేది తెలుసు.
తగ్గించినావులే. నేను అప్పుడే తగ్గిమని చెప్పిన. రెడీ బా, ఇది రెడీ చిన్ని. ఇంకేం చేయాలి నెక్స్ట్?
మాడగొట్టేసిన.
నువ్వే నీ అంటంట.
ఇంకేంది లేదులే అనేది. కింద పోయిందనుకో.
నాకు వద్దులే
నువ్వు పని చేయకపోయినా పనిలే, నాకు 10 పనులు పెట్టద్దు. వాడికి టైం అవుతుంది అది తినడానికి.
చిన్ని. ఎట చిన్ని కోపంగా వచ్చేది చూడు చిన్ని.
నాకు కోపమే రాదు అస్సలు.
కోపం రాదని నాకు తెలుసులే.
నేను ఎప్పుడున్నా నీ మీద కోపం నేను అసలు.
కొడితే కొట్టించుకుంటావు, తిడితే తిట్టించుకుంటావు, అంతే కదా.
మరి ఎంత మంచి భార్య నీకు దొరుకుతుందా?
చేసేసినావా?
చేసిన స్వామి చాలా నీకే.
ఓయ్, అంత ఎవరు తింటారు చిన్ని? నేను ఎప్పుడన్నా ఉప్మా తిన్నానా?
ఉప్మా తినలే నువ్వు?
ఎప్పుడో ఒకసారి తిన్నాలే.
ఎప్పుడు తినను ఎప్పుడు నిన్నేనా కారం కూడా డబ్బా డబ్బానే తీసావు. ఎంతవల్ల అంత తిను.
నాకేనది
నీకే ఎన్ని రోజులు వచ్చేది? వారం
వారం వచ్చా ఇబ్బంది లేకుండా. అంతే నీకు సరిపోతుంది నీకు.
పెట్టుకుంటా వానికి తినిపించి, వానికి తినిపించి తింటా.
నేను అంత తినలేనులే, ఒక రవ్వేరా తినేది.
ఇది
నీళ్ళు నువ్వే తిను
చెప్పండి, నేను మీకు ఏ విధంగా సహాయపడగలను? డబ్బు పెట్టు, పెట్టను.
ఏం బాగాలేకపోతే నేనే బలిగాలనే.
బాంబులేసి నీ బ్యాంకు పేల్చేస్తాం.
ఫస్ట్, నువ్వు తిని మళ్ళీ నాకు.
చేసుకో. ఎందుకు కాల్చేస్తాం? కాల్చుకో.
అదే బాగాలేకపోతే నా దగ్గరే తెలిసిపోతుంది నీకు.
మీ అమ్మ నాన్నను కిడ్నాప్ చేస్తాం. నేను అనాథని. నీ ముద్దుల పిల్లల్ని చంపేస్తాం.
బాగుంది శివ,
ఇంకో విషయం, పోలీసులకు మెసేజ్ పెట్టాను, పోలీసులు వచ్చేస్తున్నారు.
బాగుందా?
బాగుంది.
పోలీసులు వచ్చేస్తారంట. ఈడేమో డబ్బులు ఇవ్వట్లేదు, ఇప్పుడు ఏం చేయాలి? బ్యాచిలర్ అంటున్నాడు కదా, ఎవరైనా అందమైన అమ్మాయి
ఇంకా నేను తింటాలే.
నిన్న జరిగిన దెబ్బకి నన్నే తినమంటున్నావా ఫస్ట్?
చూస్తే న్యూడ్ అడగమని చెప్పండి. అంతేగా మేనేజర్ గారు? ఒరే, నువ్వు డిపాజిట్ వచ్చావా రాబడికి వచ్చావా? ఏమో సార్, నాకు కనపడదు.
నిన్న శివతో పాసిపోయిన పప్పు తినిపించిన.
ఈరోజు నీతో తినిపించాలి నువ్వు
నాకు తెలియదు అది చెడిపోయిందని. మళ్ళీ నేను వేసుకునేటప్పుడు నాకు అర్థమైంది. అలోపు నువ్వు తినేసినావు.
కదా, అంత చిన్నగా తినేస్తున్నావు.
బాగుంది.
కనెక్ట్ అయ్యాడా? అమ్మయ్యా, మళ్ళీ
అవేమి శివ తినడం? గార్నిష్ చేసుకునేవా కారం పొడితో? భవిష్య కూడా ఫుడ్ పెడతానా, ఎట్లా రియాక్ట్ అవుతాడో. పట్నా బాగుందా? బాగుందా? ఏ భవిష్, ఈడొకడు పలకడు ఉలకడు.
ఇక్కడ ఎవడో మన ఎంట్రీని గట్టిగా కోరుకుంటున్నాడు.
ఏ భవేష్
నిద్ర వచ్చింది, ఇంకా నిద్ర
పడుకుంటున్నారా?
బాయ్ చెప్పు, బాయ్.
గుడ్ నైట్ నాన్న, గుడ్ నైట్ నాన్న.
నిద్ర వచ్చేసింది.
సర్లే, గుడ్ నైట్.
సర్లే, ఇంకంతే ఈరోజు వీడియో ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి.